బీసీ సంక్షేమ శాఖ మంత్రులు మాత్యులు సోదరులు ponnam prabhakar గారు దళిత గిరిజన మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అయిన అడ్లూరు లక్ష్మణ్ గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అనేది స్పష్టంగా రుజువవుతుంది. ఒక దళిత, ఒక మాదిగ సామాజిక వర్గం సంబంధించిన మంత్రిని ఒక దున్నపోతు అనే వాక్యతో మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బేషరతుగా వెంటనే అడ్లూరు లక్ష్మణ్ గారికి ponnam prabhakar గారు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను గుర్తు చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. తోటి దళిత వర్గాలకు సంబంధించిన మంత్రి పట్లనే ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం మేమే కాదు, సమాజం ఎవరు కూడా అంగీకరించరని, ఇంకా మీరు మీనావేశాలు లెక్క పెట్టుకోకుండా బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది క్షమాపణ చెప్పడంలో ఆలస్యం జరిగినంత కాలం, ఒక గంట అయినా ఒక రోజైనా ఎంతకాలమైనా మీ వ్యాఖ్యల వల్ల, మీరు చేసిన ఇట్లాంటి దుర్మార్గమైన ఓ వ్యాఖ్య వల్ల దళితులు బలహీన వర్గాల మధ్యలో గ్యాప్ పెరగడానికి దారితీస్తుంది తప్ప అది మరెందుకు పనికిరాదనే విషయం, అది మన దళిత బలహీన వర్గాల, దళిత గిరిజన బలహీన వర్గాల ఐక్యతకు అది విఘాతం కల్పించే అంశంగా ఉన్నదనే విషయం మీరు మర్చిపోవద్దని, మీరు తప్పును సరిదిద్దుకోకుండా క్షమాపణ చెప్పకుండా ఉండడం వల్ల కింది సామాజిక వర్గాల మధ్యలో ఐక్యత పెరగదు, కానీ ఐక్యతకు విఘాతం ఏర్పడుతుంది అనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి నేను ponnam prabhakar గారికి గుర్తు చేస్తున్నా. నేను అదే సమయంలో ఈ విషయాన్ని లోతుగా ఏం జరిగింది అనే విషయం చర్చించడానికి నేను మా సోదరుడు లక్ష్మణ్ గారి ఇంటికి వెళ్ళాను. ఆయన అందుబాటులోకి రాలేదు. ఆయన ఆసిఫాబాద్ ఏదో ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాడనే విషయం తెలిసింది. ఫోన్ కూడా అందుబాటులోకి రాలేదు. కానీ నేను ఈ సోషల్ మీడియాలో ఆయన మాట్లాడిన ఏ మాటలు అయితే ఉన్నాయో అది స్పష్టంగానే ఒక దున్నపోతు అనే మాట మాట్లాడడం అనేది స్పష్టంగానే ఉన్నది. తోటి మంత్రి మా దళితుడు మాల సామాజిక వర్గానికి సంబంధించిన వివేకు వెంటనే ఖండించాల్సింది పోయి కూడా దాన్ని ఒక ఆయన అనడాన్ని ఒక సమర్థించినట్టుగానే కొంత ఆయన హావభావాలు కూడా కనిపిస్తున్నట్టుగా మేము చూ చూశాం. దీన్ని చూసిన తర్వాతనే వెంటనే ఈ వివాదం పెరగద్దు, దళితులు బలహీన వర్గాల మధ్యలో ఈ వివాదం పెరగద్దు, వివాదం కాదు, అట్లాంటి వ్యాఖ్యలు మంచిది కాదు అనే దాని మీద వెంటనే సోదరులు పిసిసి అధ్యక్షులు సోదరులు పిసిసి అధ్యక్షులు నేను మహేష్ కుమార్ గౌడ్ గారితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. అన్న, ఇది ponnam prabhakar గారు లక్ష్మణ్ గారి మీద ఇట్లాంటి వ్యాఖ్యలు చేశాడు, ఇది మన బలహీన వర్గాలు దళితుల మధ్యలో అది గ్యాప్ పెంచుతుంది, వెంటనే అది సరిచేసే విధంగా నువ్వు వెంటనే జోక్యం చేసుకోవాలి అని అన్నప్పుడు నేను కూడా చూశాననే మాట అన్నాడు. అంటే స్పష్టంగా ఆయన అన్న మాట ఏదైతే అన్నాడో ఆ అన్న మాటను నేను కూడా చూశాను, అది వాస్తవమేనని చెప్పడం జరిగింది. నేను వెంటనే ఇది జోక్యం చేసుకొని సాయంత్రం వరకు దీనికి ఒక సారి చెప్పిస్తాను, దీన్ని ఒడగొడతాననే మాట అనడం జరిగింది. నేను దాన్ని స్వాగతిస్తున్నాను. ఎందుకంటే నేను దళితులు బలహీన వర్గాలు ఐక్యంగా ఉండాలి, దళితులు గిరిజనులు బలహీన వర్గాలు ఐక్యంగా ఉండాలి, మనకు రావాల్సిన ఏ హక్కుల గురించి అయినా ఉమ్మడిగా పోరాటం చేయాలనే భావనతో మేము ఉండేటోళ్ళం కనుక దీన్ని మేము మరింత పెరగాలని మేము కోరుకోవట్లేదు. త్వరగా ఈ సమస్య పరిష్కారం కావాలని, సమస్య పరిష్కారం అనేది ponnam prabhakar చెప్పే సారీ మీదనే ఆధారపడినదే తప్ప ఇంకొక దానికి ఆధారపడి లేదనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ponnam prabhakar గారు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి, ఇంకా వేరే కోణంకి వెళ్ళొద్దని చెప్పి, ఆలస్యం చేయొద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదే సమయంలో ఇక్కడ మేము ఇంకొక విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి అక్కడికి ponnam prabhakar గారిని పంపిండా లేదా వివేక్ గారిని పంపిండా అంటే, ponnam prabhakar గారు బీసీ సంక్షేమ శాఖ నిర్వహిస్తున్నాడు. బీసీ సంక్షేమ శాఖ పరిధిలో ఉండబడే అంశం మీద ఒక దళిత సంక్షేమ మంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి పోయి అక్కడ ఏమన్నా చేయగలుగుతాడా? లేదా మా వివేక్ గారు ఒక శాఖకు నాయకత్వం వహిస్తున్నాడు, ఆ శాఖకు నాయకత్వం వహించే శాఖకు సంబంధించిన విషయంలో ఈయన జోక్యం చేసుకోవడానికి అవకాశం ఉన్నదా? అసలు మొన్న ఎక్కడనైతే ఈ మాట జారిండో సందర్భం ఏంటిది?
లక్ష్మణ్ గారు, మా అడ్లూరి లక్ష్మణ్ గారు, ఆయన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, దివ్యాంగులు వీళ్ళందరికీ సంక్షేమ శాఖ మంత్రి. ఆ రోజు మైనార్టీలకు సంబంధించిన విషయంలో వాళ్ళకు కేటాయించిన ఏదైతే భూమి ఉన్నదో, అది కబ్రస్థానో లేదా ఇంకోటి ఉన్నదో, దాన్ని అందించడం కోసం వేసిన కార్యక్రమం అది. మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎవరు? అడ్లూరి లక్ష్మణ్. నిర్వహించాల్సింది ఎవరు? ఆయన. చేయాల్సింది ఎవరు? ఆయన. ఆయన దగ్గర మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎందుకు? ఆయన దగ్గర వివేక్ ఎందుకు? మూడు గంటలకు మూడున్నరకు పెట్టాల్సిన కార్యక్రమం మూడున్నరకు రాలేదని చెప్పి మూడు గంటలకు వచ్చి వీళ్ళు కూర్చోవాల్సిన అవసరం ఎందుకు ఉన్నది? మేము తొందరగా పోవాలి, వత్తడా రాడని తేల్చుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చేసింది? అసలు ఆ శాఖలో మీ జోక్యం ఎందుకు? మీ శాఖలో ఇంకొకరు జోక్యం చేసుకుంటూ ఊరుకుంటారా? బీసీ సంక్షేమ శాఖల్లో ఎవరన్నా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, లేకపోతే మన ఖమ్మం సంబంధించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, లేదా ఇంకొకరు ఆ సం ఆ శాఖలో జోక్యం చేసుకుంటే ఊరుకు ఊరుకుంటారా? అందువల్ల ఒకరి శాఖ మీద ఒకరు పెత్తనం చేయాలనే ఆలోచన కరెక్ట్ కాదు. అసలు ఆ విషయంలో నిజంగా ముఖ్యమంత్రి కనుక వాళ్ళిద్దరిని అక్కడ పంపితే ముఖ్యమంత్రి కూడా తప్పు చేసినోడు అవుతాడు. ఆయన శాఖను ఆయన నిర్వహించాలి, ఆయనకు స్వేచ్ఛనివ్వాలి, ఆయన బాధ్యత తీసు తీసుకోవాలి. కానీ ఆయన శాఖ మీదకి ఇంకొకరిని పంపడం ఎందుకు? ఈయన పక్కనున్నాయనేమో ఇంకా హేళన చేసినట్టుగానే ఉన్నదే తప్ప, మా ఒక దళితుడు మా తోటి దళితుడిని అట్లా అనదు, కరెక్ట్ కాదు కదా అని చెప్పి వెంటనే ఖండించాలి. అది ప్రెస్లో జరుగు ప్రెస్ ముందు జరుగుతున్న వాక్యం, అది సమాజం ముందు జరుగుతున్నది. Social media, print media, electronic media ఒక దున్నపోతనే వాక్యతో ఆయనను అది చేశాడు. ఆయన ఆలస్యంగా వస్తే మేము ఉండలేమనే పద్ధతిలో మాట్లాడిండు. నువ్వు ఎవరు రమ్మన్నాడు, ఎవడు పొమ్మన్నాడు, నువ్వు పోతే పోతే ఏంది, ఉంటేంది ఆ శాఖకు సంబంధించిన విషయంలో? ఇదొక విషయం. అదే సమయంలో మా లక్ష్మణ్ గారు ఒక ఆవేదన వ్యక్తం చేశాడు. అంటే నేను ఒక మాదిగ సామాజిక వర్గంలో పుట్టడం, మంత్రి కావడమే మేము చేసిన నేరమా అని చెప్పి. నిజమే, అది ఆవేదన మా వాడికి ఉండడానికి అవకాశం ఉన్నది. కారణం ఏంటంటే, ఒక పక్క బీసీ సంక్షేమ శాఖ మంత్రి పట్టు పట్టుకోమో ponnam prabhakar గారు పట్టుకోనమో మా వాడిని మా అడ్లూరు లక్ష్మణ్ గారిని పట్టుకొని దున్నపోతో పో పోల్చాడు. ఈయనేం చేశాడు వివేకు? ఒక సందర్భం ఉన్నది, దానికంటే ఒక రోజు ముందు కావచ్చు లేదా అదే రోజు కావచ్చు. ఇప్పుడు వీళ్ళు దళితులే కదా, వివేకు దళితుడే కదా, వాళ్ళ నాన్న దళితుడే కదా, వాళ్ళ నాన్న నుంచి మొదలుకుంటే కాక వెంకటస్వామి గారి నుంచి మొదలుకుంటే వీళ్ళ వరకు వాళ్ళ అన్న గెలిచినా, వాళ్ళ ఆయన గెలిచినా, వాళ్ళ కొడుకు గెలిచినా, వాళ్ళ తండ్రి గెలిచినా ఎస్సీ రిజర్వేషన్ సీట్లనే గెలిచారు కదా. ఎస్సీ అనే స్పృహ ఉండాలి కదా, ఎస్సీ అనే స్పృహ ఉండాలి కదా. మొన్న కాకా వెంకటస్వామి గారి జయంతి కార్యక్రమం జరిగింది. కాకా వెంకటస్వామి గారి తొంభై ఆరో జయంతి ఉత్సవాలు జరిగినాయి. ఈ ఉత్సవాలకు సంబంధించిన విషయంలో ఈ ఉత్సవాలకు సంబంధించిన విషయంలో ఈ ఉత్సవాలకు సంబంధించిన విషయంలో ఒక దళితుడు కదా ఇతను. ఈ ఉత్సవాలను ఆహ్వానించిన వాళ్ళు ఎవరు? మంత్రి ఆహ్వానించిండు, వాళ్ళ అన్న ఆహ్వానించిండు, వాళ్ళ కొడుకు ఆహ్వానించిండు. వీళ్ళు వీళ్ళు ముగ్గురు ఉంటారు. ఆహ్వానితుల వాళ్ళు వీళ్ళు ముగ్గురు ఉంటారు. ఓకే, వీళ్ళు దళితులే కదా. ఇప్పుడు వీళ్ళు పిలిచిన వాళ్ళు ఎవరు? పిలిచిన వాళ్ళు ఎవరు? ముఖ్య అతిథి రేవంత్ రెడ్డి గారిని పిలిచారు. ఓకే, సోదరుడు జ్యోతి ప్రజ్వలకు కిషన్ రెడ్డి గారిని పిలిచారు, గుత్తా సుఖేందర్ రెడ్డి గారిని పిలిచారు, బండ ప్రకాష్ గారిని పిలిచారు, గద్వాల విజయలక్ష్మి గారిని పిలిచారు, జూపల్లి కృష్ణారావు గారిని పిలిచారు, ఓకే అనిల్ కుమార్ యాదవ్ను పిలిచారు, దానం నాగేందర్ను పిలిచారు, డాక్టర్ జి వెన్నెలను పిలిచారు, శ్రీనివాసరాజును ఐఏఎస్ని పిలిచారు, పి విజయరెడ్డి గారిని పిలిచారు, శ్రీలత శోభన్ రెడ్డి గారిని పిలిచారు, ప్రొఫెసర్ శ్రీమతి అలేఖ్య పిలిచారు, ఓకే రియాజ్ ఉల్ హసన్ పిలిచారు, ponnam prabhakar గారిని పిలిచారు, గడ్డం ప్రసాద్ కుమార్ను పిలిచారు, మల్లు భట్టి విక్రమార్క గారిని పిలిచారు. అరే ఇంతమందిని పిలిచి ఒక దళిత సంక్షేమ శాఖ మంత్రి, మాదిగ కులానికి సంబంధించిన మంత్రి లక్ష్మణ్ గారిని పిలవకపోవడం అంటే అర్థమైంది. మా లక్ష్మణ్ గారు ఏదైతే అయ్యాడో, మేము ఒక మాదిగ కులంలో పుట్టి మంత్రి కావడమే మేము చేసిన నేరం అనే పద్ధతిలో ఏ ఆవేదన వ్యక్తం చేశాడో, తోటి దళితుడు తోటి మాల సోదరుడే ఒక మాదిగ బిడ్డను పిలవలేదు కదా. ప్రసాద్ ఎవరు? స్పీకర్ మాల. భట్టి విక్రమార్క ఎవరు? మాల. ponnam prabhakar ఎవరు? బీసీ. రేవంత్ రెడ్డి, ఇంకో గుత్తా సుఖేందర్ రెడ్డి, కిషన్ రెడ్డి గారు ఎవరు? ఓసీ. ఇంకొకరు మైనార్టీ. పిలువంది ఎవరు? తోటి దళితుడు, ఒక దళిత నాయకుడు జయంతి కార్యక్రమంలో మరో తోటి దళితుడు మాదిగ సామాజిక వర్గం సంబంధించిన మంత్రిని కనీసం ఆహ్వానించాలనే సోయి కూడా లేకుండా పోనంటే మాకు అవమానం జరిగినట్టే కదా. అంటే అసలు లక్ష్మణ్ గారిని మంత్రిగా చూస్తుండ్రా లేదా? లక్ష్మణ్ గారు తెలంగాణ రాష్ట్రానికి ఒక మంత్రి కాడా? మాదిగ కులంలో పుట్టడం వల్లనే కదా ఈయన దున్నపోతనే వాక్యం చేసింది. మాదిగ కులంలో పుట్టడం వల్లనే కదా లక్ష్మణ్ గారు.